కొట్టేవాడిని బార్లా తీస్తే.
ఎగేసుకుని వచ్చేస్తావా? ఈ హోటల్ మెయింటెనెన్స్ బాగాలేదు, నేను చెక్అవుట్ చేస్తున్నా. మీ ఓన్ కని పిలువు.
బాబా అంత మాట అనకండి, ఏదో పట్టుకూటి కోసం పనిచేయడానికి వచ్చిన పొట్టి అదవని.
నన్ను అంటున్నావా, నిన్ను అనుకుంటున్నావా?
మీకు కావాల్సింది తీసుకోండి. అవును, నాకు డౌట్ బాబు, రూమ్ లో మీ ఇద్దరే ఉన్నారు కదా, సీక్రెట్ మామూలుగానే చెప్పుకోవచ్చు కదా. కుర్చీ ఎక్కి మంచం ఎక్కి చంకెక్కి అలా అక్టేవ్లో చెప్పాలా?
అక్క అక్కెవరు?
బోనసాయ మొక్క పక్కన తాడి చెట్టు లెక్క ఉంది అక్కేగా.
నీకా?
నీకు.
ఛీ, కాదు.
మరి చెక్క?
మే ఇద్దరు ముగ్గురు పెళ్ళాం.
ఎవడి దేవదాసు శాయశక్తులా తగ్గుతున్నాడు? ఏంటి సార్ ఇది? చెయ్యి నొప్పి పెట్టాలా తలుపు కొడుతుంటే కమ్మిన అనకుండా దర్జా కూర్చొని తగ్గుతున్నారు. తిప్పిస్తాడేవో. చూడమ్మా, పిల్లల్ని కూడా చూడకుండా మీ డాడీ ఎలా కొట్టాడో. ఏంటి సార్ ఇది? మీరు అనుకుంటే మీ అమ్మాయి గారు కూడా కొడుతున్నారు. మళ్ళీ కొట్టాడు. ఓ నాయనోయ్, నేను మీకు ఫుట్బాల్ లా కనిపిస్తున్నానా? ఎడాపెడా వాయిస్తున్నారు. అబ్బో, బ్యాంకాకు భద్రైడేట్ తగ్గుతున్నాడు. పాప మీ డాడీ రక్తం కక్కుతాడేమో, ఓ బకెట్ అయినా తెచ్చిపెట్టమ్మా.
ఎవ్వరా డాడీ?
ఓ మీ తాతగారా?
మళ్ళీ ఆ కోతకొస్తే చస్తావు. ఆయన మా ఆయన.
ఆయన మీ ఆయన? ముసలోడి దసరా సంక్రాంతి దీపావళి పండగలాగా ఆయన వయసు ఏంటి, మీ వయసు ఏంటి? ఆంధ్రాలో మీకు యంగ్ హస్బెండ్ దొరకలేదా? ఈ స్వైన్ ఫ్లూ కట్టుకున్నారు.
నిన్ను.
వీడు అన్ని పనులు దగ్గుతూనే చేసేట్టున్నాడు. ఊరిడి అబ్బా, లేవడానికి కూడా లిఫ్ట్ అడుగుతున్నాడు. వీడితో చేయాలా కలిపావమ్మా? అబ్బో! హలో బాస్, ఎంతసేపు అయింది వచ్చి పడి?
జస్ట్ ఇప్పుడే. పొట్టాడైనా గట్టిగా తన్నాడు రా.
మీరు అదృష్టవంతులు, మిమ్మల్ని ఒక్కడే, నన్ను ఇద్దరు.
పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదురా. లేట్ ఎందుకు, లోపల ఎపిసోడ్ ఓపెన్ చెయ్యి. లేటే ఓపిక లేదు, జారబడి నేస్తాను.
ఆ అమ్మాయి ఒక నర్సు, ఆ ముసలోడు డబ్బు జబ్బు ఉన్న ఒక పేషెంట్.
కట్ చేస్తే హాస్పిటల్.
రెస్ట్ తీసుకోండి.
Thank you.
Good morning doctor. Good morning. ఎలా ఉంది సార్?
డాక్టర్ అమ్మేనా? యావరేజ్గా ఉంది.
నేను అడిగేది మీ ఆరోగ్యం సార్.
ఆరోగ్యం మహాభాగ్యంగా ఉంది, మనసే బాగోలేదు.
ఏ లవర్ గుర్తొచ్చిందా?
కవర్ చూడు, నీకే తెలుస్తుంది.
దేనికి సార్ మన ఫోటోలు తీయించారు?
నేను నొక్కించలేదమ్మా, ఎవడో క్లిక్ చేసి కొరియర్లో పంపాడు.
దేనికి?
₹1 కోటి కావాలని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. లేదంటే
లేదంటే
నీకు నాకు అక్రమ కనెక్షన్ ఉందని చెప్పి ఈ ఫోటోల్ని ఏటీవీ నుంచి జీటీవీ వరకు, TV1 నుంచి TV9 వరకు అన్ని ఛానల్స్కి ఇస్తాడట. చివరికి సప్తగిరి భక్తి ఛానల్ కూడా ఇచ్చేస్తాడట.
వాళ్ళేం చేసుకుంటారు?
రోజుకు 25 సార్లు రిపీట్ చేసుకుంటారు. ముగ్గురు నలుగురు మేధావులను పిలిచి మీటింగులు పెడతారు.
పెట్టనివ్వండి. నాకు ముసలుడికి సంబంధం ఉందంటే ఎవరు నమ్ముతారు?
అయ్యో, ఈ మధ్య ఆంధ్రాలో ముసలాళ్ళనే నమ్మడం మానేశారమ్మా.
నిజమే, ఏదైనా జరిగితే మీ ఇమేజ్ డ్యామేజ్ అయిపోతుంది.
నా ఇమేజ్ పోతే పోయిందమ్మా, పెళ్లి కావలసిన పిల్లవి, నీ జీవితం నాశనం అయిపోతుందని బాధపడుతున్నాను.
మీరు నిజంగా చాలా గ్రేట్ సార్.
అందుకే ఆ కోటి వాడి పాకెట్లో కొట్టి నెగిటివ్స్ తెప్పించేస్తాను.
నా కోసం అంత డబ్బిచ్చి మీరు ఓల్డేజ్ హోమ్కి వెళ్తారా?
నాకేం కర్మమ్మా, నా దగ్గర ఇంకా 50 కోట్ల ఆస్తుంది. ఏంటమ్మా ఫీల్ అవుతున్నావా?
లేదు, మీరు చెప్పేది ఫాలో అవుతున్నా. కోటి కాదు, వాడికి మీరు ఫోటోలు ఖర్చు కూడా ఇవ్వద్దు.
ఇవ్వకపోతే నీ లైఫ్ లైవ్ టెలికాస్ట్ అయిపోతుందమ్మా, ఛానల్స్ లో పడి చెడిపోతావు.
అయితే ఈ అబద్ధాన్ని నిజం చేద్దాం.
అంటే నాతో కనెక్షన్ పెట్టుకుంటావా?
కాదు, పెళ్లి చేసుకుంటాను.
నీ వయసు ఏంటి, నా వయసు ఏంటి?
ఇదే ప్రశ్న జ్యోతి సినిమాలో జయసుధ గుమ్మని అడుగుంటే, మా నాన్నకి పెళ్లిలో అంబికా కృష్ణరాజుని అడుగుంటే మంది కాదు అని ప్రూవ్ చేద్దాం.
అది సినిమా, నన్ను చేసుకుని ఏం సుఖపడతావు?
సుఖం అంటే శారీరక సుఖమేనా? మీకున్నంత ఆస్తి ఎంతమందికి ఉంటుంది?
ఏమన్నావు?
సారీ, మనసున పోయి ఆస్తి అనేశాను.
అది కాదు, కోటి కోసం.
50 కోట్ల కోసం. మీ 50 కోట్ల కోసం వాడు జీవితాంతం ఏదో రకంగా మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తూనే ఉంటాడు. వాడికి బుద్ధి చెప్పాలి, మీ 50 కోట్లు కాపాడాలి.
నువ్వు నర్సు కాదమ్మా,
మరి
నా హ్యాండ్ స్టిక్కువి.
Very good. ముసలోని భలే బురుడి కొట్టించావు. నువ్వు మామూలు డెక్కో కాదు, గుర్రపు డెక్కవి. నేను కోటికి గేలం వేస్తే నువ్వు ఏకంగా 50 కోట్లకు వలేసావు. త్వరగా ఆయన పెళ్లి చేసుకొని చంపేస్తే చెరో 25 కోట్లు పంచుకొని హ్యాపీగా సెటిల్ అయిపోవచ్చు.
25 కోట్లేంటి?
50-50 అనుకున్నాగా.
ఆ లెక్క కోటి విషయంలో, ఇప్పుడు లెక్క మారింది.
అంటే
బ్లాక్మెయిల్ ఆలోచన నీది, ఆచరణ నాది కాబట్టి 50-50. కానీ పెళ్లి ఆలోచన ఆచరణ రెండు నావే కాబట్టి ఆస్తి మొత్తం కావాలంటే పెళ్ళవగానే నీకు కోటి పాడేస్తా. ఎక్కడన్నా స్టూడియో పెట్టుకో.
చివరకు నన్ను బురిడించేస్తావా?
అలా ఫీల్ అయి ఫూల్ అయిన ఆ బ్లాక్ మెయిల్ గాడు నర్సును లేపేయాలని మనకి ప్యాకేజీ ఇచ్చాడు. ఆ సైగలేంటి నీరసంగా ఉందా?
మనం చంపాల్సిందా ముసలోడు పెళ్ళాన్ని కాదు, పొట్టోడు పెళ్ళాన్ని.
పొట్టోడెవడు?
రే, మన సురేష్ గారిని శాలిని వదిలేసిందంట తెలుసా?
ఏ మనోడు ఏమైనా చేయట్లేడా?
ఆడేం చేయట్లేదని వదిలేసిందంట్రా.
చెప్పు.
వదినా, ఇక్కడ ఫ్రెండ్తో కాస్త పర్సనల్ గా మాట్లాడాలి, మీరంతా బయటికి వెళ్తారా?
సర్లే పదండి.
సుమన్, మా నాన్న నాకు బలవంతంగా పెళ్లి చేస్తున్నాడు.
నిజమా?
అవును, వాడెవడో అమితాబ్ బచ్చన్ కన్నా అడుగున్నర ఎత్తున్నాడు.
ఈ పక్కన ఎవడున్నాలాగా అంటాడు.
సీరియస్ యార్.
ఓకే ఓకే ఓకే, నా గురించి చెప్పలేదా మీ డాడీకి?
చెప్పాను, మన వంశంలో అందరూ పొట్టే పొడుగువాడికి ఇచ్చి పెళ్లి చేస్తే పిల్లలు పొడుగ్గా పుడతారని ఈ పెళ్లి చేస్తున్నాడు.
జరగదు అది.
జరుగుతుంది.
నేను వచ్చి ఆపుతా, you don't worry. రే రండ్రా.
ఓం కేవలో తాడాయ నమః, ఓం సెల్ టవరాయ నమః, ఓం ఈఫిల్ టవరాయ నమః. అమ్మా, ముహూర్తానికి టైం అయింది, పెళ్లి కుమార్తెను తీసుకురండి.
ముఖం చూడు ముఖం.
అవ్వా ఏంటి
ఇదేం దిక్కుమాలిన పెళ్ళి? మీ అన్న ఏమో పొట్లకాయంతున్నాడు, అదేమో దొండకాయంతుంది.
అయినా కూడా చక్కగా పెళ్లి చేసుకుంటున్నారు. మీరు మాత్రం పెళ్లిళ్ళు చేయడం తప్ప మన పెళ్లి గురించి ఆలోచించట్లేదు.
ఆలోచించి ఆలోచించే కదా చుట్టూ మొత్తం ఊడి మెట్ట పొలంలా తయారైంది. త్వరలోనే చేసుకుందాం.
ఇంకా లేట్ అయితే చూసుకోవడం తప్ప చేసుకోవడం ఉండదు.
ఫీల్ అవ్వకు, మనకి కళ్యాణ ఘడియలు దగ్గర పడ్డాయి. మా అమ్మా నాన్నలు ఎలాగైనా ఒప్పించి నేను చేసుకుంటాను. ఒక్క 5-6 ఏళ్ళు ఒప్పి పట్టు.
అనవసరంగా మిమ్మల్ని ప్రేమించి వచ్చాను. ఏం చక్క ఏ సిరివెన్నెల సీతారామ శాస్త్రినో రామ జోగే శాస్త్రినో ప్రేమించుంటే ఈ పాటికి నా జీవితం 4 పాటలు 6 ట్యూన్స్ లో ఉండేది.
బామర్ది, నువ్వు మాంగళ్యధారణ కానీ కరెంటు స్తంభంలో లేచి నిలబడితే తాడేలా కడతావురా? అమ్మాయిని నిలబడతా, నువ్వు పడుకుని కట్టు, కంఫర్ట్ గా ఉంటుంది. అమ్మా నువ్వులే.
ఆగండి ఆగండి.
అమ్మా, కామెడీ పెళ్లికి కూడా రొటీన్ డైలాగు. ఎవడాడు?
వచ్చేసాడు వచ్చేసాడు.
ఎవడాడు?
నా గ్రీకు వీరుడు, నా కాబోయే మొగుడు.
ఆ కాజోల్ నాది. తన మెల్లో తాళి కట్టాలన్నా, తన కడుపులో కాయ కాయించుకోవాలన్నా ఆ రైట్స్ నాకే ఉంది. మరొకరు అడ్డు వస్తే నేను ఒప్పుకోను.
నువ్వెవడిరా ఒప్పుకోకపోవడానికి? అది నా కూతురు, దాని పిల్ల నా ఇష్టం వచ్చిన వాడితో చేస్తాను.
అయితే మాత్రం పిల్లల పెళ్లికి పేరెంట్స్ ఇష్టాలు చల్లవమ్మా. పైగా తను మేజర్.
అది మేజర్ అయితే నీ డేంజర్. అయినా లోపలికి వెళ్ళ వచ్చావురా? బయట 10 మంది రౌడీ పెట్టానుగా.
నేను 20 మంది స్టూడెంట్ తీసుకొచ్చాగా. యూత్తో పెట్టుకోకు. కమన్ గజల్.
తప్పమ్మా, లేచిపోతే ముహూర్తానికి ముందరే లేచిపోవాలి కానీ ఇలా పీటల మించి లేచిపోకూడదు.
సుమన్, నన్ను ఇది లేవనివ్వట్లేదు.
అతనితో నీ పెళ్ళవదు, మా అన్నయ్యతోనే అవుతుంది.
ముక్కోటి దేవతలు కంబైన్ గా వచ్చిన, బాలీవుడ్ టాలీవుడ్ హీరోలు సోలోగా వచ్చిన మమ్మల్ని విడదీయలేరు, మా పెళ్లి నాపలేరు.
ఒక్కల పెళ్ళప్పడానికి వాళ్ళందరూ ఎందుకురా? నేను ఒక్కనే చాలు.
మమ్మల్ని విడదీయలేరు, మా పెళ్లి నాపలేరు.
అరే ఆ తాళివరా. ఏంటి చెల్లి ఇది? బొంగులా ఉన్నానని అందరూ చీకొట్టారు. దొరక దొరక ఈ పిల్ల దొరికితే ఈ పొట్టోడొచ్చి మొత్తం చెడగొట్టాడు.
కంగారు పడకురా, నేను ఉన్నాను కదా, నేను చూసుకుంటానులే.
<laughs> తాళి కట్టేశా, ఇక నువ్వేం పీకలేవు. ఏంటి ఏడవలక నవ్వుతున్నారా?
ఊరి నా బురిడి, ఎవరు ఏడుస్తారో నీకు తెలుస్తుంది. ఒక్కసారి అటు చూడు.
సుమన్, నువ్వు తాళి కట్టింది నా మెడలో కాదు.
మరి ఎవరి మళ్ళీ కట్టాను?
నా మెళ్ళో.
హేమ, అర్జెంటుగా ఈ తాళి తీసి వీడి మొహాన్ని కొట్టు.
తీమనగానే తీసేయడానికి ఇది భుజం మీద టవల్ కాదు, గోల్డెన్ తాళి. పైగా బంగారం ధర కూడా బాగా పెరిగిపోయింది.
బంగారం లాంటి మన ప్రేమ గురించి ఆలోచించకుండా ఈ బంగారం గురించి మాట్లాడతావేంటి? ఈ దరిద్రుడు ఏదో తెలియక కట్టాడు.
తెలిసి కట్టినా తెలియక కట్టినా కావాలని కట్టినా కన్ఫ్యూజ్ అయి కట్టినా తాళి తాలే, ఆలి ఆలే. ఇక నుంచి ఇతనే నా భర్త.
ఏంటి సుమన్ ఇదంతా?
క్షమించు కాజల్, కొన్ని లవ్ స్టోరీలు ఇంతే. విధి మన జీవితాలతో వీడియోగా మాడుకుంది. ఈ జన్మకు నువ్వు ఈ గడిగారితో అడ్జస్ట్ అయిపో, నేను ఈవిడతో ప్రొసీడ్ అయిపోతా.
మీరు మీరు అడ్జస్ట్ అయిపోతే మధ్యలో నా పరిస్థితి ఏమిటి?
వెళ్ళి మీ అమ్మా బాబులను అడుగు. మీరు రండి.
పంతులు గారిని బురుడింగ్ చేసి రెడీమేడ్ గా తగిలిన పిడతమొహం గాడు హ్యాండ్ అట్టుకుని హనీమూన్కి వచ్చేసింది. దాంతో గుండెల్లో మండిన ఒనిడా గాడు మనకి ఈ పని అప్పు చెప్పాడు.
అలా ఫిక్స్ అయిపోకండి, ఇంకా 2 రూములు ఉన్నాయి, అవి కూడా చూసి డిసైడ్ చేద్దాం.